Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో మండేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతో పాటుగా కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఫ్రైడే trading లో హయ్యర్ లెవెల్ నుంచి బాగా సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. మనం చార్ట్ చూస్తే ఇది ఫ్రైడే trading క్యాండిల్. ఇది ఈ Friday candle morning morning gap up open అయింది. ఓపెన్ అయిన గ్యాప్ అప్ మన సప్లై ఏరియాలో ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ సస్టైన్ కాలేదు, కొంచెం సేపటికి అక్కడి నుంచి ఫాల్ స్టార్ట్ అయింది. మనం లోయర్ టైం ఫ్రేమ్ క్యాండిల్స్ చూసుకుంటే fifteen minutes or thirty minutes candles లో మనకు క్లియర్ గా అర్థమవుతుంది ఇక్కడ ప్రైస్ రిజెక్ట్ అయిందని. సో ఈ రిజెక్ట్ అయిన ప్రైస్ స్ట్రాంగ్ డౌన్ సైడ్ కి వెళ్ళిపోయింది. సో మన కీ లెవెల్ ని కూడా బ్రేక్ చేసింది. Twenty two thousand four hundred and thirty మన కీ లెవెల్. సో దీన్ని కూడా ఇంట్రాడేలో బ్రేక్ చేసింది. బ్రేక్ చేసి మనకి almost monthly pivot and weekly pivot levels దగ్గర ఆగింది. So monthly pivot important level. ఇంట్రాడేలో ఫిఫ్టీన్ మినిట్స్ are ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం డౌన్కి వెళ్ళినా కానీ అక్కడి నుంచి కొంత రికవరీ స్టార్ట్ అయింది. So twenty two three eighty ఆ లెవెల్ దగ్గర రికవరీ స్టార్ట్ అయ్యి క్లోజింగ్ మన కీ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయింది. అది మనకి కొంచెం ఒక పాజిటివ్ ఇండికేషన్ లాగానే తీసుకోవచ్చు, ఎందుకంటే మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉన్నప్పుడు సో మన కీ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయితే ఒక చిన్న రిస్క్ తోని మనం లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మేబీ మండే కొంత గ్యాప్ అప్ ఓపెన్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఫ్రైడే రోజు నైట్ అమెరికన్ మార్కెట్స్ పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి కాబట్టి మనం కూడా అనుకోవచ్చు హైయర్ లెవెల్కి వెళ్ళటానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఉన్న రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే strong resistance twenty two six fifty and twenty two six eighty. ఈ థర్టీ పాయింట్స్ జోన్ మాత్రం మనకి ట్రబుల్ చేస్తుంది హైయర్ లెవెల్స్కి వెళ్లకుండా. సో ఇక్కడ కొంత రెసిస్టెన్స్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంది. ఫర్ ఎనీ రీజన్ దీన్ని క్రాస్ చేస్తే మాత్రం మళ్ళీ ఆల్ టైమ్ హైని టెస్ట్ చేయొచ్చు. డౌన్ సైడ్ మనం సపోర్ట్ పాయింట్స్ తీసుకుంటే twenty two four thirty immediate support లాగా ఉండొచ్చు. దీన్ని బ్రేక్ చేసి కిందకు వస్తే మాత్రం twenty two three hundred and eighty ఇది మంత్లీ పివోట్ లెవెల్. ఈ రెండు సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. ఇన్ కేస్ ఈ రెండు బ్రేక్ అయితే మాత్రం fifty D M A twenty two thousand two ninety. So ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో కూడా హైయర్ లెవెల్ నుంచి సెల్లింగ్ వచ్చింది లాస్ట్ trading డే రోజు. సో ఈ జోన్ చాలా ఇంపార్టెంట్ జోన్ మనకి forty nine thousand three seventy నుంచి forty nine five hundred and thirty ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఇది. సో అక్కడ లాస్ట్ trading డే రోజు కూడా అక్కడే కొంచెం రిజెక్షన్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి క్లోజింగ్ వచ్చి ఒకటి మనకి ఇక్కడ మంచి సపోర్ట్ తీసుకుంది మంత్లీ పివోట్ లెవెల్, ఇది forty eight thousand six fifty. So ఇప్పుడు ఇమీడియట్ గా కూడా Forty eight thousand six ఫిఫ్టీనే మనకి సపోర్ట్ లెవెల్ లాగా ఉంటుంది. హయ్యర్ లెవెల్లో రెసిస్టెన్స్ మాత్రం ఇదే forty nine thousand three hundred and seventy or eighty నుంచి ఫార్టీ నైన్ ఫైవ్ థర్టీ. ఈ జోన్ కొంచెం ట్రబుల్ జోన్ లాగా ఉండొచ్చు హైయర్ లెవెల్స్కి వెళ్ళ వెళ్ళటానికి. వన్స్ ఈ జోన్ ని క్రాస్ చేసి సస్టైన్ గా ఉంటే మాత్రం ఫిఫ్టీ థౌసండ్ వరకు వెళ్తాయి. అంటే forty nine thousand nine hundred and eighty అది మనకి రెసిస్టెన్స్ పాయింట్, అక్కడి వరకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ any reason forty eight six ఫిఫ్టీని break చేస్తే మాత్రం మన కీ లెవెల్ స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉంటుంది. Forty eight thousand two sixty మన కీ లెవెల్. అండ్ ఈ లెవెల్ కి దగ్గరలోనే twenty day exponential moving average కూడా ఉంది. సో ఈ లెవెల్ మనకి చాలా ఇంపార్టెంట్. ఈ లెవెల్ కన్నా పైన ఉన్నప్పుడు డిప్స్ అన్ని కూడా మనకి పొజిషనల్ గా బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇంట్రాడేలో ఐదర్ వే ప్లాన్ చేసుకోవచ్చు, కానీ మనం పొజిషనల్ గా మాత్రం లాంగ్ లో ఉండటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నిఫ్టీలో కావచ్చు, బ్యాంక్ నిఫ్టీలో రెండిట్లో కూడా. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. వచ్చి కోల్ ఇండియా ఓవరాల్ గా నిన్న మార్కెట్ అంతా అంటే ఫ్రైడే రోజు మార్కెట్ అంతా డౌన్ ఉన్నా కానీ కోల్ ఇండియాలో స్ట్రాంగ్ మొమెంటం చూసాం. దాదాపుగా four point five six percent పెరిగిన స్టాకు. ఇంకొకటి ఇంపార్టెంట్ గా చూస్తే ఇక్కడ ప్యాటర్న్ వైజ్ గా చూసినప్పుడు ఇక్కడ ర్యాలీ వెళ్ళి ఒక ఫోర్ డేస్ కన్సాలిడేట్ అయిన తర్వాత ప్రీవియస్ సప్లై ఏరియాని బ్రేక్ చేసింది. ఇది మనకి ఒక పాజిటివ్ సిగ్నల్ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు హైయర్ లెవెల్కి వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒక సప్లై ఏరియా ఉంది ఫోర్ ఎయిటీ నుంచి four eighty seven, four eighty two నుంచి ఫోర్ ఎయిటీ సెవెన్, ఇది ఫైవ్ రూపీస్ ఒక సప్లై జోన్ ఇది. ఇప్పుడు మనం దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇంట్రాడేలో ఏదైనా డిప్ వస్తే మాత్రం దీంట్లో ఒక బయింగ్ ఆపర్చునిటీ కోసం మనం ప్లాన్ చేయొచ్చు. Around four hundred and sixty five or four sixty eight ఈ లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో లాంగ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఈ జోన్ కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మన స్టాప్ లాస్ అనుకోవచ్చు. హైయర్ లెవెల్లో ఫోర్ ఎయిటీ నుంచి ఫోర్ ఎయిటీ ఫైవ్ ఆ లెవెల్స్ వచ్చినప్పుడు షార్ట్ టర్మ్ ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది షార్ట్ టర్మ్ trading కోసం ఒక ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు కోల్ ఇండియాలో. కొంచెం లాంగ్ టర్మ్ trading కి కూడా దీన్ని బ్రేక్అవుట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ని టెస్ట్ చేయొచ్చు. ఫోర్ ఎయిటీ సెవెన్ ని స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. స్టాక్ ని మానిటర్లో పెట్టండి, లెవెల్స్ డ్రా చేసుకొని ఎగ్జాక్ట్ గా లెవెల్స్ ప్రకారం పొజిషనల్ గా ట్రేడ్ చేసుకోవచ్చు కోల్ ఇండియాలో. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఇది ప్రిస్టేజ్ ఎస్టేట్స్. ఈ stock Prestige Estates daily candle stick chart. ఇక్కడ మనం ఒక డీసెంట్ బ్రేక్ ర్యాలీ చూస్తున్నాం మనం. ఇది స్ట్రాంగ్ ర్యాలీ వెళ్ళింది, ఒక పుల్ బ్యాక్ ఇచ్చింది, పుల్ బ్యాక్ తర్వాత ర్యాలీ ఎక్స్టెండ్ అవుతుంది. ఇట్లాంటి ఎక్స్టెన్షన్ ర్యాలీస్ దగ్గర మనకి కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. ఇంతకు ముందున్న ఇది సప్లై ఏరియా, ఈ సప్లై ఏరియాని బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిన తర్వాత హైయర్ లెవెల్కి వెళ్తుంది. అయితే ఇక్కడ ఒక్కటి పుల్ బ్యాక్ లో మనం ఎంట్రీ కావాలి. సో మనకి పుల్ బ్యాక్స్ ఎలా వస్తాయి అంటే ఈ ర్యాలీ వెళ్ళిన తర్వాత ఒక పుల్ బ్యాక్ ఇచ్చింది, రైట్? సో తర్వాత ర్యాలీ అవుతుంది. ఇప్పుడు ఈ ర్యాలీ ఇక్కడ వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది, five hundred and sorry one thousand five forty వరకు. ఇప్పుడు వన్ థౌజండ్ ఫోర్ సిక్స్టీ దగ్గర అరెస్ట్ అయింది, అంటే క్లోజ్ అయింది సారీ.
ఫోర్టీన్ సిక్స్టీ క్లోజ్ అయింది. సో ఏదైనా రీజన్ తోని ఇంట్రాడే పుల్ బ్యాక్ వచ్చి thirteen hundred and ninety five or ninety six ఈ లెవెల్స్కి వస్తే మాత్రం, అంటే ఈ extension rally sixty one point eight percent retracement లెవెల్కి వస్తే అక్కడ మళ్ళీ రివర్సల్ వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు మనం. స్టాక్ ఒకవేళ కిందకి రాకుండా ఫోర్టీన్ ఫార్టీ కన్నా పైన one hour candle stick chart తీసుకొని ఆ వన్ అవర్ క్యాండిల్ మాత్రం బుల్లిష్ గా ఉంటే లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఈ లెవెల్ కన్నా కింద స్టాప్ లాస్ పెట్టుకుని హైయర్ లెవెల్లో ఫిఫ్టీన్ ఫార్టీ దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ trading. ఇది ఏం లేదు, మనకు కావాల్సింది ఏంటంటే వేవ్ ఫార్మేషన్ తెలవాలి అండ్ వేవ్ ఎక్స్టెన్షన్ లెవెల్స్ తెలవాలి. సో ఇవన్నీ మనం ప్రాపర్గా డ్రా చేసుకొని ప్లాన్ చేసుకొని ట్రేడ్ చేసుకుంటే మనకి సింపుల్ trading మనీ వచ్చడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రెండు స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.